బోధనలో మెలకువలు అలవర్చుకోవడానికి కాంప్లెక్స్ ఉపాధ్యాయ సమావేశాలు దోహదపడతాయని కొండపాక మండల కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సముద్రాల శ్రీనివాస్ అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక, కుకునూరుపల్లి, కొమరవెల్లి మండలాల ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన దివ్యాంగులైన విద్యార్థుల వివరాలను ప్రశస్త యాప్ ద్వారా నమోదు చేయడంపై ఉపాధ్యాయులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. అలాగే విద్యార్థులకు సులువుగా అర్థమయ్యేలా బోధించే మెలకువలను వారికి శిక్షణా తరగతుల్లో వారికి నేర్పుతున్నట్లు వివరించారు. ఒక్కో సబ్జెక్టుపై ఒక్కో సమావేశంలో ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు.
ప్రభుత్వం వారు ఒక ఎజెండాను రూపొందించారు. ఆ ఎజెండా ప్రకారం బోధనలో తీసుకోవాల్సిన మెలకువల గురించి తెలుసుకుంటున్నాము. అట్లాగే ఇప్పుడు ఒక వికలాంగుల గురించి ఒక యాప్ గురించి ఒక సెషన్లో తెలుసుకుంటున్నారు ఉపాధ్యాయులందరూ కూడా. ప్రతి ఉపాధ్యాయుడు, తరగతి ఉపాధ్యాయుడు విద్యార్థులను పరిశీలించి ఒక క్వశ్చనేర్ను రూపొందించారు. దానిలో ఫీడ్ చేయాల్సి ఉంటుంది. దాని ద్వారా తెలుసుకుంటారు. అలాగే బోధనలో 6 నుంచి 10 తరగతుల బోధనలో ఉపాధ్యాయులు విద్యార్థుల సామర్థ్యాలను పెంపొందించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే కొన్ని సక్సెస్ స్టోరీస్, కొంతమంది ఉపాధ్యాయులు అవలంబించిన పద్ధతులను, వాటిలో సక్సెస్ అయిన విధానాన్ని కూడా ఈ స్కూల్ కాంప్లెక్స్ సమావేశాల్లో చర్చించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం 6 కాంప్లెక్స్ మీటింగ్స్ జరుగుతాయి. ఈరోజు మా దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.